నేను శని హోమం అనేది కూడా మే 4వ తారీఖున జరిపిస్తున్నాను. అయితే మీరు ముందుగానే స్లాట్లు బుక్ చేసుకోవాలి. ఎందుకంటే నేను లిమిటెడ్గా ఒక 500 మందికి నేను నల్ల వస్త్రాలు తయారు చేసుకున్నాను. ఆ నల్ల వస్త్రాలకు ఈ నల్ల నువ్వులు, తెల్ల ఆవాలు, ఒకవైపు నల్ల నువ్వులు తెల్ల ఆవాలు ముడివేసి ఒక పెద్ద పాత్రలో నువ్వుల నూనెను, మంచి శుద్ధమైనటువంటి నువ్వుల నూనెను దాంట్లో పోసేసి ఈ వస్త్రాలను దాంట్లో వేసి చతుర్ముఖ దిగ్బంధన ప్రక్రియ అనేది కూడా మొదలుపెట్టాను. స్టార్ట్ అయింది అది. కరెక్ట్గా మే 4వ తారీఖున మనకు శని హోమంలో ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకెళ్లి హోమగుండంలో మీ పేరు గోత్రనామాలు చదువుకుంటూ దాంట్లో వేస్తాను. ఇక మీకున్నటువంటి కర్మలన్నీ కూడా మొత్తం తొలగిపోయి మీకు ఆ శనీశ్వరుడు రాబోయే 30 సంవత్సరాల్లో ఎలాంటి హాని తలపెట్టకుండా చేసే ప్రతి పనిలో విజయం కలిగే విధంగా మీకు తప్పకుండా మేలు చేస్తాడు.
శని హోమం యొక్క ప్రాముఖ్యత. మే 4వ తారీఖున జరిగే శని హోమానికి చాలా విశిష్టత కలదు. ఆ విశిష్టత ఏంటంటే, శని 30 ఏళ్ల తర్వాత కుంభరాశిలోకి రావడం, 2024ని మొత్తం కూడితే శనికి సంబంధించిన 8వ నంబర్ రావడం. నవనాయకుల ఫలితాలలో మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, ఆర్గాధిపతిగా, మేఘాధిపతిగా శనీశ్వరుడే ఉండడం. మేషంలో ఉన్నటువంటి గురుడు మే 1వ తారీఖున వృషభ రాశిలోకి రావడం వల్ల నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఆ పుష్కర సమయంలో శని హోమం జరిపించుకుంటే 1000 అశ్వమేధ యాగాలతో సమానం. మే 4వ తారీఖున శని హోమం జరిగే రోజు పాటించవలసినటువంటి నియమాలు. ఆ రోజు ఉదయం ఇంటిల్లిపాది తలస్నానం చేయాలి. గోవులకు అరటి పళ్ళు తినిపించాలి. నల్ల చీమలకు చక్కెర చల్లాలి. నల్ల కుక్కలకు ఆహారం వేయాలి. ఇవేవి మీకు సాధ్యం కాని ఎడల 2 దీపాలు నల్ల ఒత్తులతో వెంకటేశ్వర స్వామి పటం ముందు వెలిగించడం శుభప్రదం. శని హోమం చేయించుకున్నటువంటి వారికి కలిగే ప్రయోజనాలు: ఆర్థిక సమస్యల నుండి విముక్తులు అవ్వవచ్చు. భార్యాభర్తల మధ్య ఎలాంటి కలహాలు దరిచేరవు. కష్టపడి సంపాదించిన దానికి ప్రతిఫలం పొందుతారు. చేజారుతున్నటువంటి ఉద్యోగాలు చేతికి అందుతాయి. సంతాన సమస్యతో బాధపడుతున్న వారికి మేలు జరుగుతుంది. శత్రు వినాశనం జరుగుతుంది. వ్యాపారాలలో నష్టాలు తగ్గి లాభాల బాటలో పడతారు.
మనశ్శాంతి లభించి సుఖమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. రాబోయే 30 సంవత్సరాలు మీకు మీ కుటుంబానికి ఎలాంటి హాని తలపెట్టకుండా మీరు చేసే ప్రతి పనిలో మీ వెంటే ఉంటాడు శనీశ్వరుడు. నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. మే 4వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. మీరు ఈ శని హోమానికి హాజరు కాకుండానే శని హోమాన్ని జరిపించుకోవచ్చు. కేవలం మీ గోత్రనామాలు పంపించిన ఎడల మీ గోత్రనామాల మీదుగా శని హోమం జరిపించి వీడియో తీసి మీ వాట్సాప్ నంబర్కి పంపించడం జరుగుతుంది.